హాయ్ friends, వేడి వేడి సమ్మర్లోంచి కూల్ కూల్ వర్షాకాలంలోకి ఎంట్రీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ ఫోర్ నుంచి ఫుల్గా మబ్బులు పట్టేసి చల్ల గాలి వస్తుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ తినాలి అనే సీజన్లోకి మనం ఎంట్రీ ఇచ్చేసాం. కాబట్టి ఈ మా సమ్మర్ సీజన్ మొత్తం మామిడికాయ పులిహోర తిని తిని బోర్ కొట్టేసి చాలా రోజుల తర్వాత పులుసు పులిహోర తినాలనిపించింది ఫ్రెండ్స్. అనిపించిన తర్వాత లేట్ చేస్తామా చెప్పండి. యమ్మీ యమ్మీగా దాంట్లో ఇంగువ, మెంతిపొడి, ఆవు పొడి అన్నీ వేసైతే నేను పులుసు రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా పులుసు చేసే ముందుగానే రైస్లో కుక్కర్ కూడా పెట్టుకున్నాను. పులుసు రెడీ అయ్యేలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దాన్ని అయితే ఎమ్మీ ఎమ్మీగా కలిపేసుకుని ప్లేట్లో పెట్టుకొని బయట చల్ల గాలి, ఆ నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ, అబ్బా ఆ టేస్ట్ కూడా అద్దరిపోయిందేమో, ఏం ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. మరి ఈరోజు మీరు ఈ స్నాక్స్ ఏం చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.